నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. భారతదేశంలో మొట్టమొదటి ఎన్నికల కుంభకోణం, అది కూడా డాక్టర్ అంబేద్కర్ పై 1952 సంవత్సరంలో 74,000 ఓట్ల 333 ఓట్లు ఇందులో తిరస్కరించబడ్డాయి. అంటే వాళ్ళు ఏం చేసారో చూడండి. ఇది ముంబై నార్త్ లోక్సభ స్థానానికి ఎన్నికలు జరిగాయి. అప్పుడు ఏం చేసిండు మన ఇది అంబేద్కర్ గారు, ఆయన 14,561 ఓట్లు ఈయనకు తక్కువ వచ్చినాయి. ఈయన ఓట్లు అంటే ఈయన గెలిచినోడే. 74,333 ఓట్లను చెల్లని ఓట్లుగా చేసిండ్రు. ఓటమి అంగీకరించబడడానికి బదులుగా డాక్టర్ అంబేద్కర్ గారు 1952 ఏప్రిల్ 21న కేంద్ర ఎన్నికల సంఘానికి 18 పేజీల పిటిషన్ చేసిండు. ఇది భారతదేశంలో మొట్టమొదటి ఎన్నికల పిటిషన్. మరి ప్రజాస్వామ్య చరిత్రలో ఒక నల్ల చుక్క చూడండి ఎట్లుందో. అయితే అప్పుడు ఈయన ఇలా జరిగిందని ఎన్నికల కమిషన్కి లెటర్ ఇచ్చిన, లెటర్ కూడా ఉంది, ఇంగ్లీష్లో ఉంది. ఇలా ఇదంతా ఇంగ్లీష్లో ఇప్పుడు ఇది మస్క మస్క అనిపిస్తుంది. అయితే వీళ్ళు ఏం చేసారు, ఇప్పుడు మన ఈ రాహుల్ గాంధీ గారు ఈ పిటిషన్ గిటిషన్ వేయకుండా రోడ్ల మీద ధర్నా చేస్తా ఉన్నారు. రోడ్ల మీద ధర్నా చేస్తా ఉన్నారు. అది చేసుకుంటూ ఎన్నికలు తప్పు పడ్డాయి, వాళ్ళు దొంగ ఓట్లు పడ్డాయి, వాళ్ళే గుద్దుకున్నారు, ఇటువంటి మాట్లాడుతూ ఉన్నారు రాహుల్ గాంధీ గారు. ఇంకా దాన్ని అది నీకు డైరెక్ట్ అది కూడా పెడుతున్నా. మన అంబేద్కర్ గారిది 1951లో అప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు ఇప్పటికి కూడా నేను ఒక్కొక్కటి బుక్ చేస్తా ఉన్నా. వీళ్ళు ఈ అంబేద్కర్ ఒక బుక్ రాసిండు, ఆ బుక్లో ఇవన్నీ ఉంటా ఉన్నాయి. ఒక్కో రోజు ఒకటి మన నేను కాకుండా కూడా ఈ రాజ్యాంగంలో ఉన్న వాళ్ళు, లా చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వాళ్ళు పెడతా ఉన్నారు. అవి మనం మీరు కూడా చూసుకోవచ్చు, నేనేం కల్పితం కాదు అని. అది ఎందుకంటే ఇటువంటి రోడ్డు మీద మాట్లాడకుండా పోతా ఉంటే వాళ్ళు ఈ రోడ్డు మీద మాట్లాడకుండా పోతా ఉంటే మనం ఫెయిల్ అవుతాం. అది ఇంకా చాలా ఉన్నాయి సార్ మాట్లాడుతేందుకు. 2019లో ఒక అతను చనిపోయిండు. చనిపోతే ఈయన ఏం చేసిండు, నాకు మొన్న మాట్లాడిండు, 2022లో మాట్లాడిండు నాతోని, ఈ ముచ్చట అన్నాడు అని చెప్తాను రాహుల్ గాంధీ. అంటే ఇటువంటి అన్ని తీస్తారు. ఆయన వెనుక చాలా మంది ఉన్నారు, వీళ్ళు ఆయన వెనుక కూడా ఉంటారు, ఆ రాహుల్ గాంధీ వెనుక కూడా మేధావులు ఉంటారు పాపం. ఇప్పుడు ఈమె ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడు, మన తెలంగాణ అధ్యక్షురాలు ఉంది కదా మేడం, ఆమె మంచిది. అటువంటి వాళ్ళు ఆయన దగ్గర కూడా ఉంటారు, ఉండరని కాదు. కాకపోతే నువ్వు ఒక మాట్లాడే ముందు నువ్వు ఒక రాష్ట్ర మనది భారతదేశ అధ్యక్షునివి, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నావుగా నువ్వు. అది కాదు, ఏమో అది అయిపోతుంది, ఇప్పటికే 56 సంవత్సరాలు వచ్చింది, నీకు రాదు. కానీ నువ్వు భారతదేశ ప్రధానమంత్రి అయ్యే లక్షణాలు నీ దగ్గర లేవు అని చాలా మంది అంటా ఉన్నారు. నేను ఒకటి కాదు, కాంగ్రెస్ లీడర్లే అంటా ఉన్నారు. ఏం చేయనే ఉట్టిగా ఆయనకు పని చేస్తున్నాం, మేము పని చేస్తున్నాం, పని చేయకపోతే మమ్మల్ని తీసేస్తున్నారు వెళ్ళి అని ఇట్లా అనుకుంటుస్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళే. నేను అంటలేను.
చాలా మంది అంటారు, నేను ఇంత ఇట్లే యూట్యూబ్లలో మాట్లాడతా, దీన్ని కొంతమంది చూస్తారు. తెలంగాణలో అన్ని మండలాలకు అన్ని నియోజకవర్గాలకు నేను పంపిస్తాను. నేను మాట్లాడే కూడా కొంతమంది చూస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై తెలంగాణ.